సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం పరిధిలోని ఇంద్రేశం మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పార్టీ తన ఆధిపత్యాన్ని కొనసాగించింది. మున్సిపల్ చైర్మన్గా కుసాంగుల ప్రమీల, వైస్ చైర్మన్గా పటోళ్ల హరీష్ రెడ్డి ఎన్నికై శుక్రవారం పదవి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా మున్సిపాలిటీ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో పార్టీ నాయకులు, కౌన్సిలర్లు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరై కొత్తగా బాధ్యతలు చేపట్టిన చైర్మన్, వైస్ చైర్మన్లకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టుకుంటూ అభివృద్ధి పనులకు ప్రాధాన్యత ఇస్తామని నాయకులు తెలిపారు. చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన కుశాంగుల ప్రమీల మాట్లాడుతూ మున్సిపాలిటీ అభివృద్ధి, మౌలిక వసతుల మెరుగుదల, పారిశుద్ధ్యం, త్రాగునీరు వంటి సమస్యల పరిష్కారానికి కట్టుబడి పనిచేస్తానన్నారు. ప్రజల సహకారంతో ఇంద్రేశం మున్సిపాలిటీని ఆదర్శంగా తీర్చిదిద్దడమే లక్ష్యమని తెలిపారు. వైస్ చైర్మన్ పటోళ్ల హరీష్ రెడ్డి మాట్లాడుతూ పార్టీ నాయకత్వం ఇచ్చిన బాధ్యత నెరవేర్చేందుకు కృషి చేస్తానన్నారు. మున్సిపాలిటీ అభివృద్ధికి చైర్మన్తో సమన్వయంగా పనిచేస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ నిమిషంతో మన మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక అనేటువంటి ప్రక్రియ పూర్తి కావడం జరిగింది. సార్, తహసీల్దార్ గారు. ధన్యవాదాలు సార్. ఈ ఎన్నికల్లో
అన్న, మీరు వెనక, మీ చేతి కనబడుతుంది.
ఇప్పుడు మున్సిపల్ వైస్ చైర్మన్గా శ్రీ పి హరీష్ రెడ్డి గారు ప్రమాణం చేయడం జరుగుతుంది సార్. గారికి కమిషనర్ గారు వచ్చిన సన్మానం అనేటువంటి సార్, బొకే ముగియండి సార్, అదే ఇచ్చేసాను సార్, బొకే ఇచ్చేసాను. Congratulation sir. Sir Ramachari sir, మీకు బొకే ఇవ్వండి సార్, కూర్చున్నాను sir. Congratulation sir, municipal council తరఫున. నెక్స్ట్ హరీష్ రెడ్డి గారు, ఎటు రండి మీరు? అక్కడే ఉండండి.
ఏంటి రూల్ లేరు. సో అందరి సభ్యులకు కౌన్సిల్ తరఫున సన్మానం అయిపోయింది సార్. ఇప్పుడు జిల్లా ఎన్నికల అధికారిగా ఇక్కడ ఎన్నికల ప్రొసీడింగ్ అయిపోయిందని సార్. సార్, షేర్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను సార్. సార్, తహసీల్దార్ గారు కొద్దిగా సార్, ఒక వ్యక్తిని ఒక వ్యక్తి ప్రతిపాదించాలి, మరొక వ్యక్తి బలపరచాలి. ఇది దీని యొక్క సిద్ధాంతం. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. వాటర్ వేయండి ఫస్ట్.
హరీష్ రెడ్డి అనే నేను ఇంద్రేశం మున్సిపల్ కౌన్సిల్ వైస్ చైర్మన్గా ఎన్నికైన నేను నా ఇష్ట దైవంపై ప్రమాణం చేస్తూ, దృఢ సంకల్పంతో ధృవీకరిస్తూ, నా అధికారిక విధుల నిర్వహణలో నాకు తెలిసి లేదా నా దృష్టికి వచ్చే ఏ విషయాన్నైనా విధుల నిర్వహణకు అవసరమైన సందర్భాలలో తప్ప ఏ వ్యక్తికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలియజేయను అని వెల్లడించనని ప్రమాణం చేస్తున్నాను.
ధన్యవాదాలు సార్. మరియు హార్టీ కంగ్రాచులేషన్ ఇద్దరికి కూడా.
ప్రమీల అనే నేను ఇంద్రేశం మున్సిపల్ కౌన్సిలర్ చైర్పర్సన్గా ఎన్నికైన నేను నా ఇష్ట దైవంపై ప్రమాణం చేస్తూ దృఢ సంకల్పంతో ధృవీకరిస్తున్న నా అధికారిక విధుల నిర్వహణలో నాకు తెలిసి లేదా నా దృష్టికి వచ్చే ఏ విషయమైనా విధుల నిర్వహణకు అవసరమైన సందర్భాలలో తప్ప ఏ వ్యక్తికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలియజేయను లేదా వెల్లడించనని ప్రమాణం చేస్తున్నాను.
Thank you, thank you.
ధన్యవాదాలు.
All the best.
Indresham municipal సభ్యుడిగా ఎన్నికయి భారత రాజ్యాంగానికి చట్టం ప్రకారం స్థాపించిన విధంగా నిజమైన విశ్వాసం మరియు విధేయతలను పాటిస్తానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు సమగ్రతను కాపాడుతానని మరియు నేను చేపట్టబోయే బాధ్యతను నిజాయితీగా నిర్వహిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వేదిక సాదరంగా ఆహ్వానిస్తున్నారు.
భారత రాజ్యాంగానికి చట్ట ప్రకారం స్థాపించబడిన విధంగా నిజమైన విశ్వాసం మరియు విధేయతను పాటిస్తానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని మరియు సమగ్రతను కాపాడుతానని మరియు నేను చేపట్టబోయే బాధ్యతలను నిజాయితీగా నిర్వహిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you, thank you.
చేయడానికి వేదిక సాదరంగా ఆహ్వానిస్తాం.
నా పేరు హరీష్ రెడ్డి. ఇంద్రేశం మున్సిపాలిటీ వార్డ్ నెంబర్ 12 నుంచి కౌన్సిలర్గా ఎన్నికై వైస్ చైర్మన్గా ఎన్నికయ్యాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా మన టీఆర్ఎస్ పార్టీ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు మేనిఫెస్టోలో పెట్టానో అవి ఖచ్చితంగా నెరవేరుస్తానని ప్రామిస్ చేస్తున్నాను. Thank you so much.
ఒక అంగన్వాడీ టీచర్ నుంచి ఒక చైర్మన్ పదవికి రావడము ఒక కలగానే ఉంది. కానీ ఇది సహకారం అంతా మా గ్రామ పెద్దల సహకారంతో ఇది చైర్మన్ పదవి రావడం గొప్ప అవకాశం అనుకుంటా నేను కూడా. నేను ముందు ఏమి హామీలు ఇచ్చిండో ఇప్పుడు కూడా మా గ్రామం గురించి ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తా, మా ఊరి ప్రగతి పథంలో నడిపిస్తానని మాటిస్తానని. నాకు ఓటు వేసిన ప్రతి ఒక్కరికి నా శిరస్సు వంచి అభివందనం చెప్తున్నాను నేను అందరికీ.